Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారం. సో ఇవాళ మనం తెలుసుకోబోయేది patram pushpam phalam toyam యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. ధర్మ సందేహాలు కార్యక్రమంలో ఇవాళ నేను చెప్పబోయే విషయాలు పూజలోని విషయాలు. సో పూజలోని ఈ నాలుగు అందరికీ తెలుసు, ఎందుకంటే ఇవి నాలుగు బాహ్యకరణాలు. అంటే పత్రం అంటే ఏమిటి మనకి అందరికీ తెలిసిందే, మారేడు దళాలు కానీ తులసి దళాలు కానీ పూజకు వాడతాం. అలాగే పుష్పం, పుష్పం అంటే ఏమిటి, మన నందివర్ధనం, చామంతులు, గులాబీలు ఇవేమైనా పూజకు వాడుతూ ఉంటాం. ఇవన్నీ బాహ్యకరణాలు. అంటే ఫలం, ఫలం అంటే ఏదో మన అరటిపళ్ళు అవి దేవుడికి నివేదన చేస్తాం. తోయం అంటే ఏమిటి? తోయం అంటే జలతత్వం. అది తోయం అంటే జలతత్వంలోంచి వచ్చింది. ఈ నాలుగు మనం బాహ్యకరణాలు నిత్యం మనం పూజ చేసుకునేవి. పూజలోని ఈ నాలుగు అంశాలు అందరికీ తెలుసు. ఎంత తెలుసుకున్నా కూడా తక్కువే మనకి కదా, ఇంకా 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 తెలుసుకోవాలని ఉంటుంది. నిత్యం మరలా మరలా దీన్ని మననం చేసుకోవడం కూడా ఒక పూజే. అది కూడా ఒక పూజ. అయ్యో ఇవాళ నేను పూజ చేయాలి, ఇవాళ నెయ్యి పూలతో పూజ చేయాలి, నేను ఇవాళ ఈ పళ్ళు నైవేద్యం పెట్టాలి, ఇవాళ నేను ఈ తీర్థం ఇవ్వాలి. ఇలాగా మనం నిత్యం భగవంతుడికి ఈ నాలుగుటి గురించి ఆలోచించడం, మరలా మరలా అనుకోవడం కూడా ఒక పూజ కిందే వస్తుంది. అయినా మనం మరలా మరలా మననం చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు నేను భగవద్గీతలోని 9వ అధ్యాయంలోని 24 శ్లోకం గురించి నేను చెప్తాను. patram pushpam phalam toyam యోమే భక్త్యా ప్రయచ్చతి తవహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అంటే దాని అర్థం ఏమిటి? నిర్మల బుద్ధితో నిష్కామ భావముతో పరమ భక్తుడైన ఏ భక్తులైనా సమర్పించిన పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ తోయం కానీ ఏదైనా నేను ప్రత్యక్షముగా ప్రీతితోటి స్వీకరిస్తాను అని దీని అర్థం అన్నమాట. ఇది ఈ యొక్క శ్లోకానికి అర్థం. అంటే భగవంతుడు ఏమిటి, మనం ఏది సమర్పించినా కూడా నేను ప్రీతితో తీసుకుంటాను. అంటే పత్రం ఒకటే కాదు, అన్నీ సమర్పించాలా లేదు, నువ్వు ఏం సమర్పించినా సరే నేను ప్రీతితోటి నేను తీసుకుంటాను. ఇప్పుడు మనం బాహ్యకరణాల గురించి తెలుసుకున్నాం. అసలు పత్ర పుష్పం ఫలం ఏంటి? భగవంతుడు శివుడు నిరాకారుడు. శివుడు ఒక వెలుగు, శివుడు ఒక దీపం. మనసే కోవెల, మనసే దీపం కదా. శివుడు నిరాకారుడు, ఒక కోవెల, ఒక మనసే దీపం. ఒక మనసులోనే మనం ప్రార్థించుకున్న శివుడిని చాలు అంటాడు. అందుకంటే శివుడికి ఎలా పూజ చేసినా కూడా స్వీకరిస్తాడు. అందుకని ఇప్పుడు మనం అంతఃకరణాల patram pushpam phalam toyam గురించి తెలుసుకున్నాం, కానీ ఇప్పుడు బాహ్యకరణాల patram pushpam phalam toyam గురించి తెలుసుకుందాం. పత్రం అంటే ఏమిటి ఇక్కడ? మనస్సు. మనస్సు అంటే ఏమిటి? మనస్సు చంచలమైనది కదా. ఇప్పుడు ఆకు ఎలా పత్రం అంటే మన ఆకు కదా, ఆకు ఎలా కదులుతుంది?
అలాగే మన మనస్సు కూడా చంచలిస్తూనే ఉంటుంది. ఆ మనస్సుని మనం భగవంతుడికి అర్పిస్తున్నాము అంతఃకరణంగా. అది బాహ్యకరణంగా ఏమిటి, మనం మామూలుగా మారేడు దళాలు, తులసి దళాలు సమర్పిస్తాం. కానీ అంతఃకరణం మనం సమర్పించేది ఏమిటంటే మనస్సు. తర్వాత ఇది పుష్పం. పుష్పం అంటే ఏమిటి? బుద్ధి. పుష్పం అంటే ఏమిటి? అది వికసిస్తుంది కదా. అలాగే మన బుద్ధి కూడా వికసించాలి. మనము పెద్దలయ్యే కొద్దీ బుద్ధి వికసిస్తుంది, పెద్దలయ్యే కొద్దీ మనకి బుద్ధి వికసిస్తుంది. అలాగే పుష్పం ఎలా వికసిస్తుందో మనం ఎదిగే కొద్దీ కూడా మన బుద్ధి పుష్పంలాగా వికసిస్తుంది. దీన్ని మన ఈ యొక్క పుష్పాన్ని బుద్ధితో పోల్చారు. పత్రాన్ని మనసుతో పోలిస్తే పుష్పాన్ని బుద్ధితో పోల్చారు. ఫలం, ఫలం అంటే ఏమిటి? అహంకారం. ఫలం ఏమిటి? పునరుత్పత్తి చెందుతుంది. ఒక ఫలంలోని గింజలు ఇంకో చోటకి పడ్డాయనుకో, మళ్ళీ ఇంకో ఫలం వస్తుంది కదా, మళ్ళీ బోల్డ్ చెట్లు వస్తాయి. అలాగే అహంకారం ఒకసారి వచ్చిపోతుందా మనిషికి? అలా వస్తూనే ఉంటుంది. ఆ అహంకారం అనేది పోదు. కొంచెం పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవు అని ఈ అహంకారం కొంతమందికి ఉందండి, జీవితాంతం ఉంటుంది. సో ఇప్పుడు భగవంతుడికి మనం ఏమిటి, అహంకారం ఎలాగ మనకి ఫలం పునరుత్పత్తి చెందుతుందో అలాగే అహంకారం కూడా పునరుత్పత్తి చెందుతుంది. అహంకారం అంటే ఏమిటి? నేను, నాది, ఇది అహంకారం. ఇది ఉన్ననాడు మళ్ళీ మళ్ళీ మన జన్మలు ఎత్తుతూనే ఉంటాం. నేను, నాది, ఆ అహం పోతే గాని మనిషికి అహంకారం పోదు. ఎప్పుడైతే ఆ నేను, నాది, నాది అని అనుకున్నామో మనిషి జన్మలు ఎత్తుతూనే ఉంటాడు. ఈ జీవుడు కర్మలు చేస్తే కర్మఫలం వస్తుంది, కర్మఫలం చేస్తే ఏమొస్తుంది? మళ్ళీ జన్మలు వస్తాయి. ఎలాగ పండు పునరుత్పత్తి చెందుతుందో అలాగే ఈ అహంకారం ఉన్న నాళ్ళు మనకి జన్మలు వస్తూనే ఉంటాయి. అలాగ అర్థమైందా? మనం ఈ పండు పునరుత్పత్తి లాగే మన అహంకారం కూడా పునరుత్పత్తి చెందుతూనే ఉంటుంది. తర్వాత ఆఖరిది తోయం. తోయం అంటే చిత్తం. ఇది జలతత్వంలోంచి వచ్చింది. అంటే మనం ఏమనుకున్నాము అక్కడ బాహ్యకరణాల్లో? సో తోయం అంటే ఏమిటి? మనం కన్నీళ్ళు. కన్నీళ్ళు అంటే ఆర్తితో చేయడం. ఆర్తితో చేసిన ప్రార్థన కోరికతో చేసిన ప్రార్థన కంటే గొప్పది. అంటే మన ప్రార్థన ఉచ్చస్థితికి చేరితే మనకి జ్ఞానం వస్తుంది. కలియుగంలో భగవంతుడు ఏమంటాడు? నీ శక్త్యానుసారం పూజ చేయి అంటాడు. ఇంకా ఇప్పుడు కలియుగంలో మీకు తెలుసు కదండి, భార్య భర్త ఇద్దరు ఉద్యోగస్తులు, ఎవరికి కూర్చుని పూజలు అవి చేసుకోవడానికి ఉంటుంది. అందుకే నేను చెప్పాను ముందర బాహ్యకరణాలు, అంతఃకరణాలు. అంతకంటే మనస్సులోనే పూజ చేసుకోండి అని. అందుకని భగవంతుడు ఏమన్నాడు? నాకు నీ శక్త్యానుసారం పూజ చెయ్యి చాలు. నాకు నామస్మరణ మీకు ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది. అంటే నిత్యం నామస్మరణ చేస్తూ ఉంటే, నేను ఆ మధ్యన ఒక వీడియోలో చూశాను, ఒక ఆవిడ ఈ మంత్రం చదవండి, మీకేదో మీకు మీ పిల్లలకి పిల్లలు పుడతారనో లేకపోతే మీకు ధనం వస్తుందనో ఏదో చెప్తుంటే ఒక ఆవిడ చెప్తున్నారు, నేను నా ఉద్యోగానికి ట్రైన్లో ప్రయాణిస్తున్నా అంటానండి, ప్రయాణిస్తుంటే నాకు కనీసం ఒక ముప్పావు గంట పడుతుంది.
ఈ ముప్పావు గంట నేను మీరు చెప్పిన మంత్రం చదువుకుంటూనే ఉంటానంటుంది. అది చాలు మనకి. అంత దేవుడి దగ్గర కూర్చొని గంటల తరబడి పూజ అక్కర్లేదు. అలాగే మనము మనస్సులో భగవంతుడు ఏమంటే అంటాడే, నామస్మరణ చెయ్యి, నిన్ను అది రక్షణ కవచంలా కాపాడుతుంది. నీ శక్తి అనుచారం చెయ్యి. నువ్వు బస్తాల కొద్దీ ఏ పువ్వులు పూజ పూజలు తర్వాత ఏమో మారేడు దళాలు అని పట్టి పూజ అని తీసుకొచ్చి పూజ చేయవలసిన అవసరం లేదు. నీకెంత శక్తి ఉందో అంతే చెయ్యి. నీకు కొబ్బరికాయ కొట్టాలని శక్తి ఉంటే కొబ్బరికాయ కొట్టు, లేకపోతే మానేసేయి. నీకెంత వీలైతే అది. జ్ఞానులు మహాత్ములు చేసే పూజ ఎలాంటిదో తెలుసా అండి? వాళ్ళు విగ్రహాలు తెచ్చుకోరు, ప్రసాదాలు తెచ్చుకోరు, నైవేద్యాలు పెట్టరు, ఏ పూజా సామాను ఏమీ తెచ్చుకోరు. వాళ్ళు చేసేది ఏమిటి? నిత్యం జ్ఞానం, నిత్యం ధ్యానం, ధ్యానం, ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. నిత్యం స్మరించుకుంటూనే ఉంటారు. నువ్వు నిత్య స్మరణ ధ్యానం చేస్తే నీకు, ధ్యానం చేస్తే నీకు జ్ఞానం వస్తుంది. జ్ఞానం వస్తే నీకు నువ్వు భక్తిలోకి ఉచ్చస్థితికి చేరుకుంటావు. ఉచ్చస్థితికి ఎప్పుడు చేరుకుంటావు? మనకి ఈ ధ్యానం చేయడం వల్ల మనకి భక్తి ఉచ్చస్థితికి వస్తుంది, భగవాన్ దగ్గరికి మనం తొందరగా చేరుకుంటాం. సో ఇప్పుడు అర్థమైందా మీకు అంతఃకరణ పూజకి బాహ్యకరణ పూజకి తేడా ఏమిటో? ఈ నాలుగిటిని మనం అంతఃకరణతో పోల్చుకుని దాన్ని మనం భగవంతుడికి సమర్పించడం. నాలుగు అంటే ఏమిటి? మన నాలుగు అంతఃకరణాలు అంటే మనం పత్రం సమర్పిస్తున్నాం అంటే మనసును సమర్పిస్తున్నాం, పుష్పాన్ని సమర్పిస్తున్నాం అంటే బుద్ధిని సమర్పిస్తున్నాం, ఫలాన్ని సమర్పిస్తున్నాం అంటే అహంకారాన్ని సమర్పిస్తున్నాం, తోయాన్ని సమర్పిస్తున్నాం అంటే నీ కన్నీళ్ళు సమర్పిస్తున్నాం. మనం చెప్పుకున్నాం కదా, ఆర్తితో చేసిన దానికంటే కూడా కోరికతో చేసినది చాలా తక్కువ. అంటే కోరికతో చేయడం కాదు, ఆర్తితో చేస్తే భగవంతుడి సన్నిధానం చేరుకోవచ్చు. మహాత్ముల్లాగా జ్ఞానుల్లాగా మనం ఎప్పుడైతే మనం ఈ విధంగా మనస్సుతోటి మనం భగవంతుడికి అంతఃకరణంగా చేసుకున్న పూజల వల్ల మనం భగవత్ సన్నిధికి చేరుకుంటాం. ఎటువంటి నాకు ఆర్భాటాలు అక్కర్లేదని ఆ భగవంతుడే చెప్పాడు. నీ శక్తి అనుచారమే చేయమన్నాడు. అంటే ఏమిటి, మన మనస్సులోనే ఎప్పుడైతే మన ధ్యానంతో జ్ఞానం సంపాదించుకోవచ్చు. ఇవి అంతఃకరణ పూజలు. ఈ patram pushpam phalam toyam ఈ విధంగా కలియుగంలో నా నామస్మరణ ఒకటే చాలు అని భగవంతుడు మనకి విశదీకరి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.